కిష్కింధాకాండము ఇరవై ఏడవ సర్గము. శ్రీరామలక్ష్మణులు ప్రస్రవణగిరి గుహను చేరుట. రామచంద్రుడంతా సౌమిత్రితో గూడి పెద్ద పులులు సింహములు మొదలగు మృగముల ధ్వనులతో గూడినదియు, వివిధములైన పొదలతో తీవలతో నిండియున్నదియు, అనేకములైన గొప్ప వృక్షములతో నిండియున్నదియు, వానరములు ఎలుగుబంట్లు అడవి పిల్లులు మొదలగు వానితో గూడినదియు, నల్ల మేఘముల గుంపు వలెనున్నదియు, అందమైన జలాశ్రయములు గలదియు అయిన ప్రస్రవణ పర్వతమున కరిగి లక్ష్మణునితో నిట్లనెను. ఈ గుహ అతి విశాలముగాను అందముగాను తగినంత గాలి వీచునట్టిదిగాను ఒప్పుచున్నది. చూచితివా లక్ష్మణ, వానాకాలమంతయు గడుపుటకు సంతోషముతో ఇందు ఉండుటయే యుక్తముగా నుండును. ఈ పర్వత శిఖరము తెల్లని ఎర్రని నల్లని రాళ్ల చేతను, గైరికాది ధాతువుల చేతను, సెలయేళ్లతో కూడిన చర్యల చేతను, అనేకమైన వృక్ష సమూహముల చేతను, నెమళ్ల యొక్కయు పక్షి సంఘముల యొక్కయు నాదముల చేతను, వావిలి కడిమి మొల్ల గుల్మము గురువింద మద్ది ఏరుమద్ది వృక్షముల పుష్పముల చేతను మనోహరమై ఒప్పుచున్నది. చూచితివా, అందమైన చిత్రమైన లతలచే నిండియున్నది. ఎచ్చట చూచినను అందమైయున్నవి గోరంట్ల చెట్లు. గుహ కూడా ఎత్తైనదిగా యున్నది. మనముండుటకిది యుక్తమైన చోటుగానున్నది. లక్ష్మణ, ఈ సరోవరమును చూచితివా? లక్ష్మికి నివాసమైయున్న అందమైన కమలములకు నివాసమై నిర్మలమై మన గుహకు సమీపంగా నుండి సంతసమును కలగజేయుచున్నది. తూర్పుగాను ఉత్తరముగాను ఈ గుహ వాటముగా పల్లముగానున్నది. జల్లు కొట్టకుండా నుండుటచే సుఖముగా నుండును. ఆ వెనుక ప్రక్క మిర్రుగా నుండుటచే గాలి కూడా మితముగా వీచును. నాయన, ఇచ్చట గొప్ప చాపరాయి ఎంతో అందముగా ఖండింపబడిన పెద్ద కాటుక కుప్ప వలె కనిపించుచున్నది. ఉత్తరముగానున్న మరి యొక్క శృంగమును చూడుము. భిన్నమైన అంజన సమూహము వలె నుండి మేఘపంక్తి వలె వ్యాపించియున్నది. దక్షిణమున తెల్లని మరి ఒక శిఖరము కైలాస పర్వతమో ఎనున్నట్లుగా ముందర కనిపించుచున్నది. తూర్పు దిక్కుగా ఏరుపారుచున్నదదిగో, అది బురదలేక త్రికుట పర్వతముననున్న జాహ్నవీ నదికి సాటివచ్చున్నట్లున్నది. మద్ది, తాడి, ఉలిమిరి, తక్కొలము, బొట్టుగు, రేల, గిరకతాడి, పొగడ, అందమైన ప్రబ్బలి, పద్మకము, తెల్లతెగడ, వెదురు వృక్షములచే నెట్లు ప్రకాశించుచున్నదో చూడుము. అక్కడక్కడ అనేక విధములైన ఆకృతులతో చెట్ల సమూహములు గట్లయందున్నవి. చూచితివా, అది స్పష్టముగా వస్త్రములను ఆభరణములను ధరించిన స్త్రీల వలె కనిపించుచున్నవి. అందమైన హంసల గుంపుల యొక్క నాదములు గలదియు, ఒకదానితోనొక్కటి మిక్కిలి సమానత కలిగి అనురక్తములైన చక్రవాకములతో శోభించుచున్నదియు, అందమైన ఇసుక తిన్నెలు గలదియు, అధికముగా బెగ్గురులు హంసలు తుమ్మెదలు చేయుచున్న నాదములతో నిండినదియు అయి నవ్వుచున్న స్త్రీ అనున్నట్లు ప్రకాశించుచున్నది. ఒకచోట మనస్సునకు ఆహ్లాదమును కలగజేయు కలువల గుంపును, ఒకచోట ఎర్రని పద్మముల సమూహమును, ఒక ప్రక్క తెల్ల కలువల మొగ్గల సమూహము, ఒక ప్రక్క నీరుకోళ్ల యొక్క అందమును, ఒక వంక నెమಳುల కేకల బింకమును, ఒకచోట క్రౌంచపక్షుల అందమును, ఒక పక్క చందన వృక్షముల కాంతియు, ఒకచోట మునులు వసించు చోటులను కలిగి ఈ తరంగిని అందమును చూచితివా? ఔరా, ఇది ఎంత అందముగానున్నది! ఇందే మనము ఆనందముగా చిరకాలము నివసింతము. ఇక్కడకు కిష్కిందపురము కూడా దూరము కాదు సుమా. అచ్చట నుంచి గీతవాద్యధ్వనులు, వానరులు మ్రోగించుచున్న మృదంగముల ధ్వనులను వినిపించుచున్నవి. రుమను రాజ్యరమును పొంది వానరరాజు మనస్సునందు సంతోషమును పొందును గదా అని చెప్పుచూ ఆ ప్రస్రవణ పర్వతమున ఇనకులుడు నివసించెను. అందన్ని సుఖములు నమరియున్నను తన ప్రాణప్రదమైన భార్యను తలచుచు ఆర్తితో నుండుటచే సంతోషమును పొందడాయను. తూర్పుకొండయందు ఉదయించుచున్న చంద్రుని చూచి వ్యధ చెందిన వాడై మనోహరమైన శయ్యయున్నను ఒక్కరోజు కూడా రామచంద్రుడు నిద్రించడయ్యను. పొంగివచ్చుచున్న శోకము చేతను కారుచున్న బాష్పములతోనూ బాధపడుచున్న శ్రీరాముని జూచుచు అతనితో సమానమైన దుఃఖముతో నున్నవాడయ్యును. లక్ష్మణుడతని దుఃఖమును ఉపశమనము చెందినట్లుగా అన్ననిట్లోదార్చెను. లక్ష్మణుడు శ్రీరామును అనునయించుట. అన్న రామచంద్ర, ఈ విధముగా దుఃఖముచే అపన్నుడవై కృషించుట నీకు భావ్యమగున? దుఃఖభారముచే పనులు నాశనమునందునని నీవెరుగవా? నీవు కార్యాచరణశీలుడవు రామచంద్ర, దైవపరాయణుడవు కూడా. నీవు అతిధర్మశీలుడవు, సాటిలేని సత్కార్యాపరుడవు, ఆస్తికుడవు. అట్టి నీవు మహాత్మా ఇట్లు ధైర్యమును కోల్పోయినచో క్రూరుడైన రాక్షసరాజును యుద్ధరంగముందు నీ బాహుశక్తి కనిపించునట్లుగా చంపగలుగుదువా? దుఃఖవేగమును తొందరగా మొదలంటా నశింపజేయము, స్థిరమైన ధైర్యమును పొందుము. ఎట్లో పూనిక వహించి సకల సేవల పుత్రమిత్ర సహితుడైన దానవుని ధ్వంసము చేయుము. ఇట్లు తీరని వ్యధలతో కుందుచుండుట న్యాయమా? శౌర్యమును నిదానమైన రామ, సమస్తమైన పర్వతములు, వనములు, సముద్రములు మొదలగు వానితో కూడిన భూమండలమునైనను తలక్రిందులైపోనట్లుగా చేయగలవాడవు. అటువంటి నీకి దానవుడొక్క లెక్కయ. వానాకాలము వచ్చినది, ఇక శరత్కాలం అదిగో వచ్చును. మనస్సునందు అధికమైన ఓర్పు వహింపుము. తరువాత రావణాసురుని వాని బంధువులతోనూ స్నేహితులతోనూ చంపెదవుగాక. తగిన సమయమున ఆహుతికై ప్రజ్వలింపజేయు అగ్నిని వలె నేను నిన్నెచ్చరించెదను అని లక్ష్మణుడు చెప్పగా తనకు హితము శుభము కలగజేయు ఆ వాక్యములను మనస్సునందు నిలుపుకొని ధరణీపతియగు రాముడు తన శ్రేయస్సును గోరు సన్మిత్రముగు లక్ష్మణునితో నిట్లనెను. తమ్ముడా, నీవనురాగముతోనూ స్నేహముతోనూ మేలుగోరుచు సత్యము శౌర్యము దర్పములు పెంపొందించుచు లెస్సగా చెప్పుటచే కార్య వినాశకారియగు దుఃఖమును విడిచితిని.
నీవు చెప్పిన విధముగా కాలము వచ్చుదనుక ఓర్పుతో వేచియుండెదను. నదులను కపీశ్వరుడగు సుగ్రీవుడును ప్రసన్నులగు వరకు ఓర్చుకొనెదను. వీరుడగు పురుషుడు ఉపకారికి ప్రత్యుపకారం ఎట్లయినా చేయును. ప్రత్యుపకారము చేయక మర్చునట్టి క్రూరాత్ములు సుజనులైన వారి మనస్సులను నొప్పించును గదా అని చెప్పగా విని లక్ష్మణుడు జానకీపతితో, రామచంద్ర, నీవనినట్లు సర్వము సమకూరును. వానరరాజు తగిన వేళయందు తాను పూనుకొని సాయము చేయును. వానలు నిల్చు వరకు ఓర్పు వహించి ఈ నెలయందు గడుపుము. తరువాత విరోధి కోటలు గూల్తువుగాక. కిష్కింధాకాండము ఇరవై ఏడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.